Welcome to Agmarks. ఈ వీడియోలో రబీలో వేసే ప్రధాన వరి రకాల గురించి చూద్దాం. మన దేశంలో పండించే ఆహార పంటల్లో వరి ప్రధానమైంది. ఖరీఫ్ కాలంతో పోల్చితే రబీ కాలంలో నిర్దిష్ట సాగునీటి లభ్యత, అనుకూల వాతావరణ పరిస్థితులు ఉండటం వల్ల అధిక దిగుబడులు సాధించవచ్చు. కానీ ఖరీఫ్తో పోల్చితే రబీ వరి సాగు మాత్రం రెండింతల నుంచి మూడింతలు పెరుగుతుంది. కానీ నికర ఆదాయం మాత్రం నామమాత్రంగానే ఉంటుంది. దీనికి ముఖ్య కారణం రబీలో అధిక దిగుబడులు సాధించవచ్చన్న భావంతో రైతులు అవసరానికి మించి ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా వాడటం, శీతాకాలం వాతావరణ పరిస్థితులు, అధిక కూలీల ఖర్చులు వెరసి అధిక దిగుబడులు సాధించినప్పటికీ ఆదాయం పెరగటం లేదు. వరి సాగులో మేలైన యాజమాన్య పద్ధతులతో పాటుగా నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడినిచ్చే స్వల్పకాలిక వరి రకాలను ఎంచుకోవాలి. రబీ వరి రకాల ఎంపికలో ముందుగా గుర్తుంచుకోవాల్సిన విషయం వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకొని వివిధ ప్రాంతాల నేలలకు అనువైన వివిధ పద్ధతుల వరి సాగు విధానాలైన నేరుగా వెదజల్లే పద్ధతి, యాంత్రీకరణ సాగు, సాధారణ రైతువారీ పద్ధతులకు అనువైన అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకోవాలి. రబీ కాలంలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి కనుక సాగునీటి లభ్యతను బట్టి కాండం దృఢంగా ఉండి మంచి వేరు వ్యవస్థ కలిగిన వరి రకాలను ఎంచుకోవాలి. మరీ ముఖ్యంగా పంట కోతలు ఏప్రిల్ మాసం లోపు పూర్తయ్యే విధంగా అధిక వేసవి తీవ్రతకు గురి కాకుండా చూసుకోవాలి. ఇక అనువైన రకాలు మరియు వాటి గుణగణాలు చూసినట్లయితే MTU 3626 Prabhat. ఈ వరి రకం 125 రోజుల కాల పరిమితితో అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. గింజ తెలుపులో ఉండి మధ్యస్థ పొడవు, లావుగా ఉండటం వల్ల ఈ వరి రకాన్ని బోండాలుగా పిలుస్తారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా సాగవుతూ కేరళ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్న రకం ఇది. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉప్పుడు రవ్వగా వినియోగించే రకం. ఎకరానికి 35 నుండి 40 క్వింటాళ్ల దిగుబడినిస్తూ చేను పడిపోని రకం ఇది. MTU 1121 Sridhriti. ఈ వరి రకం 125 నుండి 130 రోజుల కాల పరిమితితో దోమపోటును, అగ్గి తెగులును సమర్థవంతంగా తట్టుకుంటుంది. కంకిలో చివరి వరకు గింజలు తోడుకుంటాయి. గింజ రాలిక బాగా తక్కువగా ఉండి కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోదు కనుక నేరుగా వెదజల్లుటకు కోత యంత్రాలకు అత్యంత అనుకూలమైన వరి రకం. ఎకరానికి 40 నుండి 45 క్వింటాళ్ల దిగుబడినిస్తూ చేనుపై పడిపోదు. MTU 1156 Tarangini. ఈ వరి రకం 120 నుండి 125 రోజుల కాల పరిమితితో దోమపోటును, అగ్గి తెగులును తట్టుకుంటుంది. MTU 1010 రకంలో ఉన్న గింజరాలిక చేనుపై పడిపోయే లోప లక్షణాలకు ప్రత్యామ్నాయంగా అదే గింజ నాణ్యతతో ఉన్న వరి రకం.
ఎకరానికి 35 నుండి 40 క్వింటాళ్ల దిగుబడినిస్తూ చేనుపై పడిపోని రకం. MTU 1153 చంద్ర. ఈ వరి రకం 115 నుంచి 120 రోజుల కాల పరిమితితో దోమపోటును, అగ్గి తెగులును బాగా తట్టుకుంటుంది. గింజరాలిక బాగా తక్కువగా, అనగా 2% కన్నా తక్కువగా ఉండి చేనుపై పడిపోని వరి రకం. ఇది కూడా MTU 1010 రకానికి మార్గంగానే అదే గింజ నాణ్యతతో ఉంటుంది. ఎకరానికి 35 నుండి 40 క్వింటాళ్ల దిగుబడినిస్తూ జాతీయ స్థాయిలో 2015 సంవత్సరంలో 9 రాష్ట్రాలకు విడుదలైన వరి రకం. NLR 34449 Nellore Masuri. ఈ వరి రకం 120 రోజుల కాల పరిమితితో అగ్గి తెగులును అత్యంత సమర్థవంతంగా తట్టుకునే సన్నగింజ రకం. గింజ రాలిక తక్కువగా ఉండి చేనుపై పడిపోదు. దాళ్వాకు అనువైన పొట్టి రకం అని చెప్పుకోవచ్చు. MTU 1010 cotton ధర సన్నాలు. ఈ వరి రకం 115 నుండి 120 రోజుల కాల పరిమితితో సుడిదోమను, అగ్గి తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. గింజ సన్నగా పొడవుగా ఉంటుంది. ఎగుమతులకు అత్యంత అనుకూలమైన రకం. గింజ రాలిక చేనుపై పడిపోయే లక్షణం ఉండటం వల్ల కర్ర పచ్చి మీద ఉండగానే పక్వతను బట్టి కోయటం మంచిది. ముదురు నారు నాటడానికి అక్టోబర్ మాసంలో విత్తటానికి అనుకూలమైన రకం కాదు. ఎకరానికి 30 నుంచి 35 క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. NDLR 8 Nandyal సన్నాలు. ఈ వరి రకం 120 నుండి 125 రోజుల కాల పరిమితితో సుడిదోమను కొంతవరకు తట్టుకుంటుంది. నీటి ఎద్దడిని తట్టుకునే సన్నగింజ రకం. గింజ సాంబా మసూరిని పోలి ఉంటుంది. ఎకరానికి 30 నుంచి 35 క్వింటాళ్ల దిగుబడినిచ్చే సన్న రకం. MTU 1210 Sujatha. ఈ వరి రకం 120 నుండి 125 రోజుల కాల పరిమితితో సుడిదోమను, అగ్గి తెగులును తట్టుకుంటుంది. కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. గింజ రాలిక తక్కువగా ఉండటం వల్ల నేరుగా విత్తే విధానానికి బాగా అనుకూలమైన రకం. ఎకరానికి 35 నుండి 40 క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. NLR 3354 Nellore ధాన్యరాశి. ఈ వరి రకం 120 నుండి 125 రోజుల కాల పరిమితితో అగ్గి తెగులును సమర్థవంతంగా తట్టుకుంటుంది. కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. దాళ్వాకు అనువైన పొట్టి రకం. గింజరాలిక తక్కువగా ఉండి అధిక వేడిని తట్టుకునే గుణం కలిగి ఎడగారు సాగుకు అనుకూలమైంది. మంచి నాణ్యమైన సన్నబియ్యం రకం. MTU rice 1293. ఈ వరి రకం 2022 సంవత్సరంలో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు విడుదలైన రకం.
120 రోజుల కాల పరిమితితో అగ్గి తెగులు, పొట్టకుళ్ళు, టుంగ్రో వైరస్, ఆకుమచ్చ తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. చౌడును సమర్థంగా తట్టుకొని అధిక దిగుబడినిచ్చే వరి రకం. గింజ పొడవుగా సన్నగా ఉండి బియ్యం పొట్ట తెలుపు లేకుండా పారదర్శకంగా ఉంటుంది. ఎగుమతికి అనువైన రకం. ఎన్ఎల్ఆర్ రైస్ 3238. ఈ వరి రకం 120 నుంచి 125 రోజుల కాల పరిమితితో కొంతవరకు అగ్గి తెగులును, మెడ విరుపు తెగులును తట్టుకుంటుంది. ఇది 2023 సంవత్సరంలో విడుదలైంది. ఇది మధ్యస్థ సన్న రకమైన బియ్యం. కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. బియ్యం నాణ్యత కలిగి మిల్లులో వేసినప్పుడు ఎక్కువ దిగుబడినిస్తుంది. అన్నం వండాక రుచిగా ఉంటుంది. పాలిష్ బియ్యంలో అధిక జింక్ శాతం 24.7 ppm కలిగిన వరి రకం. MTU rice 1273. ఈ వరి రకం 2022 సంవత్సరంలో విడుదలైంది. 120 రోజుల కాల పరిమితితో అగ్గి తెగులు, గోధుమ రంగు మచ్చ తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. ఎక్కువ నిండు గింజల శాతం, గింజ నాణ్యత కలిగిన పొడవు సన్న రకం. గింజరాలే MTU 1010 రకానికి ప్రత్యామ్నాయంగా ఆఫ్రికా దేశాలకు ఎగుమతికి అనువైన రకంగా చెప్పుకోవచ్చు. ఎగుమతికి అనువైన రబీ వరి రకాలు చూసినట్లయితే రబీలో పండించే వరి రకాలలో కొన్ని రకాలు వివిధ దేశాలకు, ముఖ్యంగా ఆఫ్రికా, థాయిలాండ్, బంగ్లాదేశ్ వంటి దేశాలకు ఎగుమతి చేయటానికి అత్యంత అనుకూలమైన రకాలు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైన రైతులకు అందుబాటులో ఉన్నాయి. ఈ రకాలను సాగు చేసుకోవటం వల్ల రైతుకు లాభసాటిగా ఉంటుంది. ఎగుమతికి అనువైన రబీ వరి రకాలలో MTU rice 1273, MTU 1010 cotton దొర సన్నాలు, MTU rice 1293, MTU 1156 Tarangini, MTU 1153 Chandra ముఖ్యమైనవి. ఇక ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే మన దేశంలోని ఆహార పంటల్లో వరి ప్రధానమైనది. ఖరీఫ్ కాలంతో పోల్చితే రబీ కాలంలో నిర్దిష్ట సాగునీటి లభ్యత, అనుకూల వాతావరణ పరిస్థితులు ఉండటం వల్ల అధిక దిగుబడులు సాధించవచ్చు. రబీలో అధిక దిగుబడులు సాధించవచ్చన్న భావంతో రైతులు అవసరానికి మించి ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా వాడటం వలన ఖరీఫ్తో పోల్చితే రబీ వరి సాగు వ్యయం మాత్రం రెండింతల నుంచి మూడింతలు పెరిగిపోవటం వల్ల నికర ఆదాయం మాత్రం నామమాత్రంగానే ఉంటుంది. రబీ వరి రకాల ఎంపికలో ముందుగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకొని వివిధ ప్రాంతాల నేలలకు అనువైన వివిధ పద్ధతుల వరి సాగు విధానాలైన నేరుగా వెదజల్లే పద్ధతి, యాంత్రీకరణ సాగు, సాధారణ రైతువారీ పద్ధతులకు అనువైన అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకోవాలి. అనువైన రకాలుగా MTU 3626 Prabhat, MTU 1121 Sridhruti, MTU 1156 Tarangini, MTU 1153 Chandra, NLR 34449 Nellore Masuri, MTU 1010 cotton దొర సన్నాలు, NDLR 8 Nandyal సన్నాలు, MTU 1210 Sujatha, NLR 3354 Nellore ధాన్యరాశి, MTU rice 1293, NLR rice 3238. వీటిని ఎంచుకోవచ్చు.